కోల్కతా హత్యాచార ఘటనలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసును సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించడంతో పాటు ఈ నెల 20న విచారణ చేపట్టనున్నట్లు ప్రకటించింది. ఈ ఘటనపై పెద్ద ఎత్తున ఆందోళనలు జరగటానికి సామాజిక మాధ్యమాల్లో అసత్య ప్రచారమే కారణమని భావించిన పోలీసులు చర్యలకు ఉపక్రమించారు. బీజేపీ, టీఎంసీ నేతలతో పాటు ఇద్దరు వైద్యులకు సమన్లు పంపారు. వైద్యుల ఆందోళనల నేపథ్యంలో 2 గంటలకు ఒకసారి నివేదిక పంపాలని కేంద్ర హోంశాఖ రాష్ట్రాలను కోరింది. ఈ నెల 9న కోల్కతాలోని ఆర్జీకార్ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్పై జరిగిన అత్యాచార ఘటన కేసు సుప్రీంకోర్టుకు చేరింది. అత్యున్నత న్యాయస్థానం ఈ కేసును సుమోటోగా స్వీకరించింది. ఈ నెల 20న ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ సారథ్యంలోని ధర్మాసనం విచారణ చేపట్టనుంది. జూనియర్ డాక్టర్పై జరిగిన అత్యాచార ఘటనపై దేశవ్యాప్తంగా ఆందోళనలు కొనసాగుతున్న వేళ సుప్రీంకోర్టు ఈ కేసును సుమోటోగా స్వీకరించడం ప్రాధాన్యం సంతరించుకుంది. కోల్కతా హత్యాచార ఘటనపై పెద్ద ఎత్తున ఆందోళనలు జరగటానికి సామాజిక మాధ్యమాల్లో అసత్య ప్రచారమే కారణమని భావించిన పోలీసులు చర్యలకు ఉపక్రమించారు. ఈ నేపథ్యంలో బీజేపీ నాయకురాలు మాజీ MP Locket Chatterjee, TMC senior నేత సుఖేందు శేఖర్ రాయ్తో పాటు ఇద్దరు వైద్యులు కునాల్ సర్కార్, సుబర్ణో గోస్వామికి సమన్లు జారీ చేశారు. అనేక ఛానళ్లకు ఇంటర్వ్యూలు ఇచ్చిన డాక్టర్ గోస్వామి పోస్టుమార్టం నివేదికను చూసినట్లు చెప్పారు. అందులో విస్తుపోయే నిజాలు ఉన్నాయని తెలిపారు. మృతురాలి శరీరంలో 150 మిల్లీగ్రాముల వీర్యంతో పాటు ఎముక విరిగినట్లు నివేదికలో ఉందన్నారు. పోస్టుమార్టం నివేదిక ప్రకారం ముమ్మాటికి మృతురాలిపై సామూహిక అత్యాచారం జరిగి ఉంటుందని డాక్టర్ గోస్వామి అనుమానం వ్యక్తం చేశారు. డాక్టర్ వ్యాఖ్యలను కోల్కతా పోలీసులు తోసిపుచ్చారు. పోస్టుమార్టం నివేదికలో అలాంటి విషయాలేమీ లేవన్నారు. అలాంటి ప్రచారాలు నిరాధారమైనవని, తప్పుదారి పట్టించేవని పోలీసులు తెలిపారు. మృతురాలి పేరు, ఫోటోను సామాజిక మాధ్యమాల్లో షేర్ చేసినందుకు బీజేపీ నాయకురాలు లాకెట్ చటర్జీకి పోలీసులు సమన్లు పంపారు. పోలీస్ సమన్లపై స్పందించిన ఆమె బాధితురాలికి న్యాయం చేయటం కంటే ప్రతిపక్ష నేతలు, ప్రజలు సామాజిక మాధ్యమాల్లో ఏం పోస్టులు పెడుతున్నారో చూడటానికే పోలీసులు అధిక ప్రాధాన్యమిస్తున్నారని విమర్శించారు. కోల్కతా హైకోర్టు ఆదేశాల మేరకు ఈ కేసు దర్యాప్తు చేపట్టిన సీబీఐ వరుసగా మూడో రోజు ఆర్జీకార్ వైద్య కళాశాల మాజీ ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్ ను ప్రశ్నించింది. జూనియర్ డాక్టర్ మృతిని మొదట ఆత్మహత్య అని ఆసుపత్రి వర్గాలు చెప్పడంతో మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోషే ఆ విధంగా చెప్పమన్నారా అని తేల్చడానికి దర్యాప్తు అధికారులు ఆయన ఫోన్ డేటాను స్కాన్ చేస్తున్నారు. సీబీఐ దర్యాప్తుపై స్పందించిన మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ తనను అరెస్టు చేయలేదన్నారు. ఈ కేసులో అరెస్టైన నిందితుడు సంజయ్ రాయ్తో కలిపి తనను ప్రశ్నించలేదని చెప్పారు. తన గురించి అసత్యాలు ప్రచారం చేయొద్దని మీడియాకు విజ్ఞప్తి చేశారు సందీప్ ఘోష్.
కోల్కతా హత్యాచార ఘటనకు నిరసనగా రాష్ట్రాల్లో వైద్యులు ఆందోళనలు చేపడుతున్న నేపథ్యంలో కేంద్ర హోంశాఖ కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రాల్లో శాంతి భద్రతల పరిస్థితులపై ఎప్పటికప్పుడు నివేదిక సమర్పించాలని ప్రభుత్వాలకు సూచించింది. పోలీసు ఉన్నతాధికారులు ప్రతి 2 గంటలకు ఒకసారి మెయిల్, ఫ్యాక్స్ లేదా వాట్సాప్ ద్వారా నివేదిక పంపాలని పేర్కొంది. నివేదికల ఆధారంగా పరిస్థితులను అంచనా వేసి తగు చర్యలు తీసుకోనున్నట్లు కేంద్ర హోంశాఖ పేర్కొంది. కోల్కతా హత్యాచార ఘటనపై జాతీయ మహిళా కమిషన్ మాజీ అధ్యక్షురాలు రేఖా శర్మ స్పందించారు. ఇది ఒక వ్యక్తి చేసిన పని కాదని అర్థమవుతోందన్నారు. ఈ కేసులో ప్రమేయమున్న వారిని రక్షించడానికి బెంగాల్ ప్రభుత్వం ప్రయత్నిస్తోందని రేఖా శర్మ ఆరోపించారు.